హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sunitha Solapur. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు నేను ఆపం చేశానండి. ఆపము చాలా సక్సెస్గా వచ్చిందండి. ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. మెత్తగా ఇలా చూడండి, జాలి జాలిగా ఎలా కనబడుతుందో, ఎంత మెత్తగా ఉన్నాయో, ఎంత టేస్టీగా ఉన్నాయి. నోట్లో వేసుకుంటే గుటా గుటా మింగేట్లాగా చాలా బాగున్నాయండి. నోట్లో పెట్టుకుంటే గుట్టుకుమని జారిపోద్ది, అంత బాగున్నాయి. అయితే ఇది ఎలా చేసుకోవాలంటే, నేను ఒక గ్లాసు రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఈ రేషన్ బియ్యము రెండు మూడు సార్లు వాష్ చేసేసి నానబెట్టుకోవాలండి. ఒక నాలుగు గంటలు నానిన తర్వాత మిక్సర్ జార్ తీసేసుకొని ఆ బియ్యం వేసి మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ ఎలా పట్టానంటే చాలా మెత్తగా అండి. మనము అలా చేతితో ఇలా నలిపితే గంధంలాగా మెత్తగా పట్టుకోవాలి. ఇలా మెత్తగా పట్టిన ఈ బియ్యం పిండి, ఇందులో ఎలాంటి పప్పులు వేయాల్సిన అవసరం లేదండి. కొబ్బరి వేసుకోవాలి. అయితే ఒక గరిట పిండి తీసి పక్కకు పెట్టుకున్నానండి. ఒక గరిటన్నర, ఒక గరిటె సరిపోద్ది. ఇలా పక్కకు పెట్టుకున్న పిండి తర్వాత ఏం చేద్దామో చూద్దాము. అయితే ఒక కొబ్బరి తురుము తీసుకోవాలండి. కొబ్బరికాయ అప్పుడే కొట్టిందైనా, ఒకరోజు ముందు కొట్టిందైనా ఫ్రెష్గా ఉండాలండి కొబ్బరి తురుము. కొబ్బరి తురుము మాత్రము వెనక సైడ్ నల్లదంతా తీసేసి, నా దగ్గర తురుముకోవడానికి కొబ్బరి కూర లేదు కాబట్టి నేనేం చేశానంటే వెనక సైడ్ నల్ల భాగం అంతా తీసేసి ఇలా మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుము ఇదే పిండిలో వేసేసాను. ఫస్ట్ తీసుకున్న ఒక గరిటె పిండి ఉంది కదా, ఇందులో కొన్ని నీళ్లు పోద్దాము. నీళ్లు పోసేసి మంచిగా ఉడికించాలండి. సిమ్లో పెట్టి మాత్రమే ఉడికించాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఎందుకంటే ఇది గడ్డగట్టి తొందరగా ముద్దలు ముద్దలు అవుద్దండి. అందుకని సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే ఒక రకంగా ఉడుకుద్ది. అంతా ఇలా కలుపుతూ ఉండాలండి, కలుపుకుంటే ఎంబడే గట్టిగా అయిపోద్ది. అయితే మేము కేరళ వెళ్ళామండి. కేరళ వెళ్ళినప్పుడు ఒక ఎంత లేదన్నా ఒక పదిహేను రోజులు ఉన్నామండి. పదిహేను రోజుల్లో బోట్ హౌస్ చేసామండి. బోట్ హౌస్ ఎక్కితే బోట్ హౌస్ అతను ఒక రోజు మొత్తం ఉంటామండి అందులో. అయితే మనం వెళ్ళినప్పుడు welcome drink ఇస్తారు, పొద్దున సాయంత్రం భోజనం పెడతారు, తెల్లారి టిఫిన్ ఇచ్చి మనల్ని వదిలేస్తారండి. ఇక అయితే ఆ టిఫిన్కి ఆపం ఇచ్చారండి. ఆపం చాలా బాగా అనిపించిందండి. శనగల కూరతో ఇచ్చారు, చాలా టేస్టీగా ఉంది. ఎలా చేస్తారంటే ఆ బోటు నడిపే అతను మొత్తం చెప్పాడండి. సేమ్ ఇలానే చెప్పాడు, కానీ అతను ఒక విషయం చెప్పడం మర్చిపోయాడండి. అదేంటంటే ఓవర్ నైట్ నానబెట్టాలని చెప్పలేదు. అందుకని నేను ఇలా చేసిన వెంట వెంటనే ఆపంలో వేయడం చేశాను. రెండు మూడు సార్లు చేశానండి, కానీ ఫెయిల్ అయిపోయాయి. ఈ మధ్యనే యూట్యూబ్ ఛానల్లో కేరళ వాళ్ళది ఒక ఛానల్ చూశాను.
అందులో కరెక్ట్గా ఉందండి. అదే విధంగా నేను చేశాను ఈసారి, అందుకే సక్సెస్ అయ్యాను. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఇలా ఉడికించిన పిండి పక్కకు పెట్టేసి కాస్త చల్లగైన తర్వాత ఈ కొబ్బరి తురుము ఫస్ట్ పట్టుకున్న మిక్సీ పిండి కూడా అందులోనే ఉంది కదా, బియ్యం పిండి, అందులోనే ఈ ఉడికించిన పిండి వేసేసి మూడు కలిపి మెత్తగా మిక్సీ పట్టాలండి. ఇలా మిక్సీ పట్టిన పిండిని ఒక స్టీల్ పాత్రలో తీసుకుంటున్నాను. మన దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలానేనండి. ఒకసారి విసుకుతో కలుపుతున్నాను, ఎందుకంటే ఉడికించిన పిండి కదా, కలిసిందో లేదో అనుకున్నాను, కానీ మిక్సీ జార్లోనే బాగా మంచిగా కలిసిపోయిందండి. ఇలా కలపాల్సిన అవసరం ఏం లేదు. ఒకవేళ మీరు ఈ ఉడికించిన పిండి మిక్సర్లో వేసుకోకుంటే కొబ్బరి ఉన్ను ఫస్ట్ పిండి మిక్సీ పట్టుకున్న తర్వాత ఉడికిన పిండి డైరెక్ట్గా ఇలా వేసేసుకొని విసుకుతో కలుపుకున్నా నడుస్తుందండి. అయితే ఓవర్ నైట్ పెట్టిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో పిండి, పొంగింది. ఎండాకాలం అయితే ఇంతకు డబల్ పొంగుద్దండి. అయితే ఇందులో ఒక స్పూన్ చక్కెర, ఒక స్పూన్ ఉప్పు వేసి కలిపి పక్కకు పెట్టుకుందాము. ఫస్ట్ దీనికి ఇందులోకి శనగల కూర ఇచ్చారండి. శనగల కూర చాలా మంచి కాంబినేషన్ అనిపించింది, అందుకని మేము అక్కడ తిన్నామని మా నేను చెప్తున్నాను. చాలా బాగా వచ్చింది అలా. అయితే చట్నీతో కాకుండా శనగల కూరతోటి ట్రై చేద్దామండి ఈసారి. చట్నీతోటి కూడా బాగానే ఉంటుంది. శనగలండి, నాటు శనగలు ఇలా నానబెట్టేసుకొని ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలండి. నానిన శనగలు మనం కూర వండుకుందాము. ఒక్క బంగాళాదుంప సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక కుక్కర్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అవి వేగిన తర్వాత ఇందులోకి కాంబినేషన్ ఇది చాలా బాగుందండి. చట్నీ కావాలంటే చట్నీ కూడా చేసుకోండి, మీ ఇష్టము. ఈ బంగాళాదుంప ముక్కలు వేసేసి ఆయిల్లో మంచిగా వేయించాలండి, పచ్చివాసన పోయేదాకా వేపించాలి. అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ వేసానండి నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి మీరు. అల్లం వాసన కూడా పచ్చివాసన పోయేదాకా వేపించుకొని ఇందులో శనగలు పోసేసుకుందాం. ఒక టూ త్రీ మినిట్స్ శనగలు వేసిన తర్వాత మంచిగా వేపించుకొని సరిపడినంత ఉప్పు, కారము, మసాలాలు ఇవి వేసేసుకోవడమేనండి.
ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసాను. ఒక స్పూను పసుపు, చిన్న స్పూన్ అండి, పెద్ద స్పూన్తో అయితే హాఫ్ స్పూన్ వేసుకోండి. ఒక స్పూను కారం వేసాను. ఒక స్పూను ఉప్పు వేసి ఇవన్నీ మంచిగా కలిపేసి కరివేపాకు మీ ఇష్టం అండి, కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇందులో నీళ్ళు పోసేసి కొన్ని ఎక్కువనే వాటర్ పడతాయండి. ఒక టూ త్రీ విజిల్స్ తీసేసుకుంటే రెడీ అండి. నానిన శనగలే కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. టూ విజిల్స్ సరిపోతాయి. నేను టూ విజిల్స్ తీసుకున్నాను. ఇంకా మెత్తగా కావాలనుకుంటే మీరు మూడు విజిల్స్ తీసుకోండి. మసాలా వేసాను. మసాలా నల్లగా ఉంది ఏంటా అని అనుకోకండి, ధనియాలు కాస్త నల్లగా వేపిస్తాము మేము, అంతే. సేమ్ మనలాగే మసాలా, మనము కూరల్లో మసాలా ఎలా చేసుకుంటాము, హోల్ గరం మసాలా చేస్తాం కదా, అన్ని మసాలాలు వేసి ధనియాలు వేయించి చేస్తాం కదా, అదే కానీ కాస్త నల్లగా వేయించడం వల్ల కలర్ అలా ఉంది. అయితే నేను ఫ్రై ప్యాన్ పెట్టానండి, చిన్నది, మనము ఆమ్లెట్ వేసుకునే సైజ్ది. ఇలా వేసేసి ఒకసారి రౌండ్ తిప్పేసి మూత పెట్టేస్తే ఆ స్టీమ్కు ఉడికిపోతాయండి, చాలా బాగా వస్తాయి. ఆపం చట్నీలో వేస్తే గుంతలా ఉంటుంది కాబట్టి నడమ కాస్త లావుగా వచ్చి సైడ్కి అంతా సన్నగా వస్తుంది. నాకైతే ఇలా బాగా నచ్చిందండి, మీ ఇష్టం ఉన్నలాగా మీరు చేసుకోండి. అయితే ఇది శనగల కూరతోటి చాలా మంచి కాంబినేషన్ అండి, చట్నీతో కూడా తినొచ్చు. ఒక గ్లాసు బియ్యానికి ఎన్ని ఆపంలు అయ్యాయంటే ఒక సెవెంటీన్ ఆపంలు అయ్యాయండి. నలుగురు ఐదుగురు ఈజీగా తినేసేయచ్చు. ఫస్ట్ దానికి ఆయిల్ వేసాను కానీ మిగతా వాటికి ఆయిల్ వేయలేదండి, ఈజీగా వచ్చేసాయి. మీరు ఇలాగే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.